హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఈరోజు మన కిచెన్లో ఫుల్ టేస్టీగా మేక కాళ్ళ కూరని ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. కాల్షియం ఎక్కువగా ఉండే మేక కాళ్ళతో ఇలా కూర చేసుకొని తిన్నట్లయితే చాలా చాలా మంచిదండి. మరి పర్ఫెక్ట్ రుచితో మేక కాళ్ళ కూరని ఎలా చేయాలో టిప్స్తో సహా చూసేద్దాం రండి. ఇక్కడ నేను ఈ కూర చేయడానికి నాలుగు మేక కాళ్ళని కట్ చేయించి తెప్పించానండి. ఇలా కట్ చేసిన వీటి మీద డర్ట్ అండ్ స్మెల్ అనేది ఉంటుంది. అది పోవడానికి అర టీ స్పూన్ పసుపుని, ఒక స్పూన్ ఉప్పును వేసి బాగా పట్టించండి. దీని వలన దీని వలన దీనిపై ఉన్న డర్ట్ కానీ స్మెల్ కానీ బ్యాక్టీరియా కానీ తొలగిపోతుందండి. ఇలా పసుపుని ఉప్పుని బాగా పట్టించి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మేక కాళ్ళని శుభ్రంగా వాటర్తో క్లీన్గా కడిగి పెట్టుకోవాలండి. అప్పుడు దానిపై ఉన్న డర్ట్ కానీ బ్యాక్టీరియా కానీ స్మెల్ కానీ అనేది అస్సలు ఉండదండి. చాలా బాగా నీట్గా క్లీన్ అవుతాయి ఇలా చేశారంటే. ఇప్పుడు మనం ఈ మేక కాళ్ళని బాగా క్లీన్ చేసిన తర్వాత చూసారా ఎంత బాగా క్లీన్ అయినాయో. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. దీంట్లో ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుందండి. నేను ఒక ఏడు ఎనిమిది స్పూన్ల ఆయిల్ పోసుకుంటున్నాను. దీంట్లోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక కప్పు నిండా సన్నగా తరిగిన ఉల్లిపాయలు. ఇవి మనం గ్రైండ్ చేసుకొనైనా వేసుకోవచ్చు, లేదంటే చిన్నగా కట్ చేసుకొనైనా వేసుకోవచ్చు. ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక టమాటో. ఈ జీలకర్ర బాగా వేగింది కదా, ఇప్పుడు మనం ఈ ఉల్లిపాయలని ఇందులో వేసేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేది ఎంత బాగా వేగితే కూర అనేది అంత టేస్టీగా వస్తుందండి. ఇవి వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు రెమ్మలు రెండు వేసేసుకొని వేయించుకోవాలి. ఇవి కాసేపు వేగిన తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఇప్పుడే దంచి వేసుకుంటున్నానండి. అప్పటిదప్పుడు దంచి వేసుకుంటే నాన్ వెజ్ కర్రీస్ చాలా బాగా టేస్ట్ ఉంటాయండి. అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఇక్కడ నేను మిరియాల పొడి ఒక హాఫ్ స్పూను, కొంచెం జీలకర్ర మెంతుల పొడి, కొంచెం శొంఠి, ఒక స్పూన్ పచ్చిధనాల పొడి, ఇక్కడ నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క, రెండు యాలకులు వేసుకుంటున్నానండి. ఇక్కడ మీకు పొడులు అనేవి లేకపోతే కొంచెం కొంచెంగా జీలకర్ర, ధనాలు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, మిరియాలు ఇలా అన్నీ గ్రైండ్ చేసి వేసేసుకోవాలండి. నాకు ఇక్కడ పొడులు ఉన్నాయి కాబట్టి నేను ఇలా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కాసేపు వేయించుకొని ఇప్పుడు ఒక స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసుకోవాలి. ఇలా చేశారంటే కర్రీ అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. ఆ టమాటా ముక్కల్ని కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు మనం దీనికి సరిపడేంత కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ. నేను మాత్రం ఒక చిన్న గంటెడు వేసుకుంటున్నా. దీనికి ఇది సరిపోతుందండి. కాసేపు అలా వేయించుకొని ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న మేక కాళ్ళు ఉన్నాయి కదా, అవి దీంట్లో వేసేసుకోవడమే. ఇవి వేసుకున్నాక కాసేపు కలుపుకోవాలి. ఈ ముక్కకి ఆ కారం మసాలాలు బాగా ఆ ముక్కల్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఆ మసాలాలు కారం అనేది చాలా బాగా పడుతుంది ముక్కలకి. ఇప్పుడు మనం దీంట్లో ఒక స్పూను కొబ్బరి పొడి వేసేసుకుందాం. ఇది వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఈ కర్రీ అనేది ఇలా చేశారంటే చాలా బాగా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు మనం కొద్దిగా కొత్తిమీర, పుదీనా దీనిపై చల్లుకొని మూత పెట్టేసుకొని కాసిన్ని వాటర్ పోసేసుకోవాలి ఈ ప్లేట్లో. అలా అయితే ఈ ముక్కలకి కారం మసాలాలు అన్నీ మనం వేసినవన్నీ బాగా పడతాయి అన్నమాట. ఒకసారి ప్లేట్ తీసుకొని కలిపేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు నేను ఇందులో ఒక టమాటా వేసాను కదా, అది పులుపు సరిపోదు. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును ఇలా రసం తీసుకొని దీంట్లో పోసేసుకోవాలి. ఈ కాళ్ళ చారుకి చింతపండు పులుసు పోస్తేనే చాలా టేస్ట్ వస్తుందండి. తర్వాత దానికి సరిపడేంత వాటర్ పోసుకోవాలి. కొంతమంది చిక్కగా చేసుకుంటారు, కొంతమంది పల్చగా చేసుకుంటారు. ఈ కాళ్ళ సూపును డైరెక్ట్ కూడా తాగుతారండి. ఎవరికి ఏ విధంగా నచ్చితే అలా చేసేసుకోండి. ఒకసారి ఇలా కలిపేసుకొని, నేను ఇది ఇప్పుడు కుక్కర్లో పెట్టుకోవట్లేదు. ఇందులో ఒక జార్ ఉంటుంది కదా, మనం పచ్చళ్ళు పెట్టుకునే జార్ మూత, అది వేసేసుకొని ఉడకబెట్టుకుంటున్నా. తొందరగా ఉడుకుతుందండి ఆ జార్ వేసేసుకున్నాం కదా. స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు మనం ముక్క ఉడికిందా లేదా చూద్దాం. చూసారా ఎంత బాగా ఉడికిందో ముక్క అనేది. ఇప్పుడు ఆ జార్ అనేది బయటికి తీసేసుకుందాం. ఒకసారి మళ్ళీ కలిపేసుకొని ఇందులో మనం దీనికి సరిపడేంత సాల్ట్ వేసేసుకోవడమే. దీనికి ఒక రెండు స్పూన్ల సాల్ట్ పట్టిందండి నాకు. ఈ సాల్ట్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక స్పూను గరం మసాలా పౌడర్ వేసేసుకుందాం. ఫస్ట్ లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు వేసేసాం కదా కొంచెం. ఇప్పుడు పౌడర్ వేసేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత కొత్తిమీర, పుదీనా వేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఇలా చేసిన మేక కాళ్ళ సూప్ని జొన్న రొట్టెలోకి కానీ, రాగి సంగటిలోకి కానీ, అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ దేంట్లో వేసేసుకొని తిన్నా కూడా చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు చూసినందుకు. మీ ఆర్గానిక్ ఫార్మింగ్.